అయితే 2002 సంవత్సరంలో అన్న సేవకు వచ్చినప్పుడు మా సహోదరుడు నగేష్ అన్న నుండి, నగేష్ మున్పల్లిలో నగేష్, అయితే ఆయన అన్న వాళ్ళ దగ్గరికి ప్రార్థనకు వెళ్తూ ఉండే. ఆయన నాకు ఫ్రెండ్ కానీ నేను ప్రార్థనకు వెళ్ళేటోని కాదు. నగేష్ అనే వ్యక్తి నాకు ఫ్రెండ్ కానీ నేను ప్రార్థనకు వెళ్ళేటోని కాదు. అలాగే మా మామ యెహోవాన్ అని ఉన్నాడు, ఆయన కూడా అన్న దగ్గరకు ప్రార్థనకు వెళ్ళేవాడు. కానీ నేను మాత్రమే ప్రార్థనకు వెళ్ళేవాడిని కాదు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు నా జీవితం ఎలా ఉండేనంటే, డ్యూటీకి రావాలి, ఎడ్లకు మేత కానీ ఏమైనా లేకపోతే తీసుకొని రావాలి, ఇంటికాడ వెయ్యాలి, అలా సాగుతూ ఉంది. ఒకరోజు ఆ నగేష్ అన్న అంటే ఆయన మా ఇంటికి వస్తూ వస్తూ, ఇక్కడ సుదర్శన మామూలు ఇంటికాడ ప్రార్థన ఉంది, ఆ ప్రవీణ్ అన్న వస్తున్నాడు, ఒకసారి దాతమ్ముడు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పటికే నేను ఎడ్ల కాడికి పోయి ఇంటికి వచ్చిన, మంచిగా ఈత కళ్ళు తాగిన. నా అంతలో నేను ఎట్లా ఉన్నానంటే, అయితే సాయంత్రం పూట మంచిగా కళ్ళు తాగి ఎడ్ల కాడికి వచ్చి లుంగి కట్టుకొని, నేను ఎప్పుడు కూడా ప్రార్థన పోయేవాని కాదు, సరే పోదామని చెప్పేసి పోయినా. అక్కడ ప్రార్థన నడుస్తూ ఉంది కానీ నా మనసు ఒప్పట్లేదు. ఏ ఎందుకులే వాళ్ళు నడిపించుకుంటారు మనకెందుకు. ఆ ఇంట్లోకి వెళ్ళి టీవీ చూసుకుంటూ కూర్చున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ టీవీలో అప్పట్లో ముఠా మేస్త్రి సినిమా వస్తుంది. ముఠా మేస్త్రి సినిమా చిరంజీవిది. ఆ సినిమా వస్తూ ఉంది. చిరంజీవి అంటే ఏగ పిచ్చి అప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అప్పుడు 2 రూపాయల టికెట్ కానీ 2 సార్లు సినిమా చూసేటోళ్ళం. ఆ స్థితిలో ఉన్నటువంటి నేను సడన్గా కరెంటు పోయింది ఆ ఇంట్లో. ఆ ఇంట్లో కృష్ణన్న ఉంటాడు ఒక ఆయన, కృష్ణన్నని. ఇక్కడ ఎవరో తాగొచ్చినట్లున్నారు, వాసన వస్తున్నది, ప్లీజ్ తమ్ముడు ఏమనుకోవద్దు, కొంచెం బయటికి వెళ్తే బాగుంటుంది అన్నాడు ఆయన. అంటే నేనేమన్నా నోరు తెరిస్తేనే వాసన వస్తుంది కదా, మూసుకుందామని చెప్పేసి అట్లే మూసుకొని కూర్చున్నా. ఒక 15 నిమిషాలు అయిన తర్వాత ఆ సినిమా నడుస్తూ ఉంది, కరెంటు పోయింది. కరెంటు పోగానే బయటకు వచ్చి అరుగు మీద కూర్చో ఉన్నా, ఆరాధన నడుస్తూ ఉన్నది. ఆ ఆకిట్లో అందరు కూడా ఫుల్ అయిపోయారు. ఆకిట్లో అందరు కూడా ఫుల్ అయిపోయినరు. ఆ తడక దగ్గర ఆ బండలు వేస్తాం కదా మోరు దాటనికి, ఆ బండకాడ మాత్రమే తడక పొంటి కాలుంది, ఎక్కడ జాగలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా, హల్లెలూయా. అయితే తాగి ఉన్న నేను ఇక్కడ సినిమా చూసేటోళ్ళే నన్ను తాగిన రేవులో స్మెల్ వస్తుంది అన్నారు. ఆరాధనలో వెళ్ళి కూర్చుంటే ఆ ప్రార్థనలో మళ్ళీ ఎవరన్నా ఏమని అంటారేమో అన్న భయంతో వెళ్ళలేను. ల్యాంపు పెట్టి, ఆ ల్యాంప్ ఉంటుంది కదా అప్పుడు ల్యాంపులు ఉండే, ల్యాంపులు పెట్టి అన్న వాక్యం చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. లైట్ లేదు, కరెంటు పోయింది. ఆయన నేను ఆరాధన బంద్ అవుతుందేమో, అందరు బయటకు వస్తారనుకున్నా. కానీ అన్న ల్యాంపును పెట్టి వాక్యం చెప్తా ఉన్నాడు. ఆ వాక్యము 1వ రాజుల గ్రంథం 18వ అధ్యాయము, ఏలియా ప్రార్థన చేస్తున్నటువంటి ఆ ప్రార్థన కొరకు అన్న మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక, హల్లెలూయా, హల్లెలూయా. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ అన్న అన్నాడు కదా, ఇక మీరు ఎంత బిగ్గరగా కేకలు వేసైనా మీరు మాట్లాడుకోండి, మీ దేవుళ్ళు మీకు జవాబిస్తారేమో చూద్దామని ఏలియా అంటున్నాడు. ఆ ఏలియా ప్రార్థన వారు ఎంతమంది ప్రార్థన చేసినా వాళ్ళ ప్రార్థన వాళ్ళ దేవుడు వినలేడు. కానీ ఏలియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన విని ఆకాశము నుండి అగ్నిని పంపించి రాళ్లను, కట్టెలను, నీళ్లను కూడా సైతం బూడిద చేసినాడు అన్న మాట నా చెవుల పడ్డ. దేవుని స్థలం ఖాళీ ఉన్న దగ్గర వచ్చి అక్కడ సాప అంతకే క్లోజ్ అయిపోయింది, సాప లేదు. ఆ బండ మీద తడకకు ఒరిగి అలాగే కూర్చున్న. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా ఆ రోజు గడిచిపోయింది. ఆ రోజు వాక్యం చెప్తున్నప్పుడు ఆ కరెంట్ వచ్చింది. వచ్చినా కూడా ఇంకా నేను ఆ ప్లేస్లో నుండి లేవడం లేదు, అలాగే కూర్చొని ఉన్నా. ఆ వాక్యం అంతా కంప్లీట్ అయిపోయింది. అయితే నేను నగేష్ అన్న కన్నా, అన్న నేను కూడా ప్రార్థనకు వస్తా, అన్నను ఒకసారి ప్రార్థన చేయమని మా ఇంటికి వచ్చి అని చెప్పేసి నేను ఎవరికి రిక్వెస్ట్ చేసిన, నగేష్ అన్నకు నా ఫ్రెండ్కి రిక్వెస్ట్ చేసిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్న ఏం చేసినాడు, ప్రార్థన అయిపోగానే అన్నం తీసుకొని వచ్చినాడు మా ఇంటికి. అప్పుడు మా ఇల్లు ఎట్లుందని అంటే పూరు గుడిస. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ఇంట్లోనే మేకలు, ఆ ఇంట్లోనే మేము అలాగా గడుపుతున్నటువంటి వారం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే అన్నొచ్చి ప్రార్థన చేసి కొంచెం సేపు మాట్లాడి, తమ్ముడు దేవుడు స్పష్టంగా నీతో మాట్లాడిండు కదా, నువ్వు నాతో పాటు కూడా రా అని చెప్పేసి అన్న అన్నాడు. కానీ